హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి క్రాప్ టాప్ అండి. 5 to 6 years బేబీకి అనమాట. ఇక్కడ పట్టు లెహంగా కుట్టంగా మిలిగిన క్లాత్నైతే పాపకైతే క్రాప్ టాప్ కుట్టానండి. ఇక్కడ ఫస్ట్ ఒక మార్కింగ్ చేశాను కదా, అది వచ్చేసి ఉక్సుపట్టి కాజపట్టి కోసం అండి. ఓపెన్స్ అనేవి నా సైడ్ ఉన్నవి. ఇట్లా ఉక్సుపట్టి కాజపట్టి కట్ చేసుకోవాలి కాబట్టి ఓపెన్సే పెట్టేసుకున్నాను. కింద ఎడ్జెస్ కోసం ఒక లైన్ రాసేసుకొని ఇక్కడ క్రాప్ టాప్ హైట్ వచ్చేసి 12.5 అండి. ఖర్చులతో కలిపి 12.5 అయితే తీసేసుకున్నా. నా క్లాత్ ఎక్కువ లేదండి, కొంచెం 13 అట్లా తీసుకుందాం అని అనుకున్నా కానీ క్లాత్ అయితే లేదు. ఆ రెండు లెహంగాస్ కుట్టంగా మెలిగిన క్లాత్తో అయితే కుడుతున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్ అయితే నేను 5 ఇంచులు ఇచ్చానండి. 5 ఇంచులు కూడా మనం ఉక్సుపట్టి కాజపట్టి ఖర్చు తీసేసుకొని మార్కింగ్ చేసుకోవాలండి. ఆ లైన్ కాంచి 5 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇట్లా లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకొని ఇక్కడ చంక డౌన్ అనేది 5 ఇంచులు ఇచ్చానండి. చిన్న పాప కదా, 5 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నానండి. ఈ 6 ఇంచులు కూడా మనం లైన్ డ్రా చేసాక అక్కడి నుంచి పెట్టుకోండి. ఇప్పుడు ఇట్లా కరువు తీసేసుకొని పైన షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింద నేను కొలుచుకుంటే నాకు 5.25 అయితే రావాలండి. కరెక్ట్ నాకు 5.25 అయితే కరెక్ట్ వచ్చేసింది. ఇట్లా ఆమ్ రౌండ్ లూజ్ అనేది మ్యాచ్ కావాలి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి నేను 5.5 ఇంచాను, 5.5 పెట్టానండి. 5.5 పెట్టి 1 ఇంచు డాట్ కోసం 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టానండి. ఇట్లా లైన్ అనేది కలిపేసుకొని ఇప్పుడు డాట్ కోసం ఇట్లా టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకొని మిడిల్కి ఒక డాట్ వేసుకొని హైట్ వచ్చేసి అక్కడ మనకి చంక డౌన్ ఇచ్చాం కదా, అక్కడి వరకు అయితే ఇవ్వాలండి. అంటే దాదాపు 5.5 ఇంచుల వరకు అయితే మనం డాట్ హైట్ ఇవ్వాలన్నమాట. ఇది క్రాప్ టాప్ కాబట్టి పెద్దగానే ఇవ్వాలి. నెక్ వచ్చేసి విడ్త్ 2 ఇంచెస్ ఇచ్చాను. ఇది బ్యాక్ నెక్ 2.5 inch, 2.5 అయితే డీప్ ఇచ్చానండి. ఓకేనా, రౌండ్ నెక్ ఇచ్చాను. బ్యాక్ నెక్ కదా, రౌండ్ ఇచ్చేసాను అనమాట. Neck width 2 inches, neck deep 2.5 అయితే ఇచ్చానండి. ఇప్పుడు మనం నెక్ మొత్తం కట్ చేసుకోండి, అవుటింగ్స్ మొత్తం చుట్టూ కట్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ కాదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇది 5 to 7 years వరకు అయితే వచ్చేస్తుందండి కిడ్స్కి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది మనకి సపరేట్ బ్యాక్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలండి. ఓకేనా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఉక్స్ పట్టి కాజపట్టి, ఆ ఖర్చు అనేది బయటికి వైపుకి రావాలండి. అంటే మన వైపుకు ఉండాలన్నమాట. ఖర్చు అనేది వేసుకోకూడదు, అది తీసేసుకొని మనం డ్రా చేసుకోవాలంటే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ నెక్ అవన్నీ లూజ్ వస్తున్నాయండి, అది ఉంచుకొని మనం మార్కింగ్ చేసుకుంటే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకొని అన్నీ మార్క్ చేసి పెట్టుకొని నడుము లూజు ఇక్కడ చెస్ట్ అవన్నీ. ఇప్పుడు నెక్ ఇక్కడ కూడా 2 ఇంచెస్ విడ్త్, డీప్ వచ్చేసి నేను 3 ఇంచులు ఇచ్చానండి. ఇక్కడ స్టార్ నెక్ ఇస్తున్నాను, మీరు ఏ నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే స్టార్ అయితే ఇచ్చేసాను అనమాట.
బ్యాక్ రౌండ్ ఇచ్చాను, ఫ్రంట్ స్టార్ టైప్ ఇచ్చాను, అంటే కొంచెం లీఫ్ కొంచెం స్టార్ అట్లా. ఇక్కడ కూడా డాట్ అనేది బ్యాక్ పార్ట్ ఎలా వేసుకున్నామో సేమ్ అదే విధంగా హైట్ అంటే డాట్ హైట్ 5.5 ఇంచుల వరకు అయితే ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం కట్ చేసుకోండి, నెక్ కూడా కట్ చేసేసుకోండి. నాకు ఇక్కడ లైనింగ్ అయితే జాయింట్ పడ్డదండి, క్లాత్ ఎక్కువ లేదు. ఓకేనా. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేసుకోవాలండి. ఇట్లా మనకు బుటీస్ వచ్చినాయి స్టాండింగ్ పొజిషన్లో, మనం లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకోవాలన్నమాట. స్టాండింగ్ పొజిషన్ ఉండేటట్టు మనకి ఎక్కడైతే క్లాత్ అడ్జస్ట్ అవుతుందో వేస్ట్ కాకుండా చూసుకొని పెట్టేసుకోండి. ఇట్లా పెట్టుకున్నప్పుడు నెక్స్ అనేవి ఎదురెదురు ఉండాలండి, బ్యాక్ పార్ట్వి గుర్తుపెట్టుకోండి. ఒకటి చంక వైపు ఒకటి నెక్ వైపు అట్లా ఉండకూడదు. ఇప్పుడు చంక వైపు పెట్టినా రెండు చంకలు ఎదురెదురు ఉండాలి, లేకపోతే రెండు నెక్కులను ఎదురెదురు ఉండాలండి. అలా అయితేనే మనకి కుట్టినప్పుడు రెండు అనేది వచ్చేస్తాయి, ఈక్వల్గా వచ్చేస్తాయండి. అంటే లెఫ్ట్కి లెఫ్ట్ రైట్కి రైట్ వచ్చేస్తుందండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పెట్టేసుకొని రైట్ సైడ్ వైపు లైనింగ్ పెట్టేసుకొని నెక్ కుట్టుకొని తిప్పేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టుకొని ఓన్లీ నెక్ వరకే కుట్టేసుకున్నానండి. తర్వాత నెక్ అనేది ఇక్కడ ఒక పావించి ఉంచుకొని క్లాత్ కట్ చేసుకుంటున్నానండి. టక్స్ ఇచ్చుకోండి, టక్స్ ఇచ్చుకుంటేనే మనకి ఈజీగా టర్న్ అవుతుంది, లేదంటే టర్న్ కాదనమాట, ఫినిషింగ్ మంచిగా రాదు. ఇక్కడ టక్ ఇచ్చేటప్పుడు కూడా మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చూసుకోండి. చాలా సింపుల్గానే ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట, లేదంటే ఐరన్ అని చేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ ఎట్లా ఉందో చుట్టూ కుట్టేసుకొని ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ నేను కట్ చేసి పెట్టేసుకున్నా. ఇక్కడ డాట్ వేస్తున్నానండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అండి, ఇదేంటి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడ డాట్ మనం ఎంత హైట్ పెట్టామో అంత హైట్ క్రాస్గా ఇలా రావాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ పెడుతుండాలి, ఎండింగ్కి వచ్చేసరికి క్రాస్గా రావాలండి. రఫ్ ఇచ్చుకోండి, రఫ్ ఇస్తేనే మనకి మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా మన డాట్ అనేది వేసేసుకోండి. ఇట్లా షోల్డర్కి సగానికి పట్టుకొని డాట్ వేసుకోండి. లాస్ట్కి వచ్చేసరికి క్రాస్గా రావాలండి. ఒక సూది మొన ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా రావాలన్నమాట. ఓకేనా. ఇట్లా గోరుతో రఫ్ ఇవ్వండి, కొంచెం మంచిగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా రైట్ సైడ్ మీద లైనింగ్ని ఇట్లా నెక్స్ ఎదురెదురు పెట్టేసుకొని ఓన్లీ నెక్ వరకు కుట్టుకొని తిప్పేసుకోవాలండి. ఇది కూడా సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసుకోవాలి. ఓన్లీ నెక్ వరకే కుట్టుకుంటున్నాను చూడండి. అది కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టుకున్నానండి. రైట్ సైడ్ మీదనే పెట్టాను, రాంగ్ సైడ్ వైపు కాదు. ఇప్పుడు ఇది రాంగ్ సైడ్ వైపుకి తిప్పేసుకొని నెక్కు ఒక టాప్ స్టిచ్ చేసుకోండి, లేదంటే ఐరన్ చేసేసుకోండి. నేనైతే కుట్టేస్తున్నాను ఇక్కడ. ఇట్లా లోపలికని వేసుకొని కుట్టుకోండి. లైనింగ్ ఎట్లా ఉందో కుట్టేసుకొని చుట్టూ ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకోండి.
గమ్తోనైనా జాయిన్ చేసుకోవచ్చండి. అదైనా అంతే టైం పడుతుంది, ఇదైనా అంతే టైం పడుతుంది కదా. అందులో ఇది జారిపోయే క్లాత్ కాదు కాబట్టి మనం మిషన్ మీద కుట్టేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. సెకండ్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, 1 అవర్లో అయిపోతుంది. కొత్త వారికి అయితే, అలవాటైన వాళ్ళకైతే హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి బ్లౌజ్ అనేది. నేను పట్టు లెహంగా కుట్టంగా మెలిగిన క్లాత్తోనైతే ఇప్పుడు ఇది కుడుతున్నాను. ఇప్పుడు సెకండ్ది కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకున్నాక ఇలా వచ్చేసిందండి. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలండి మనము. డాట్స్ వేసుకునేటప్పుడు ఇప్పుడు వెనక నేను ఒక డిజైన్ పెడుతున్నాను, అంటే బొందెల టైప్ పెడుతున్నానండి. దానికోసమని నేను ఒక నాడని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకో ఇట్లా మనము వెనక థ్రెడ్స్ రెడీమేడ్కి వస్తాయి కదండి, ఇట్లా ఆ టైప్ అయితే పెడుతున్నాను ఇక్కడ నేను. దానికోసం అయితే నేను 2 ఇంచెస్ 2 ఇంచెస్ వరకు అయితే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఒక 2 ఇంచులు 2.5 ఇంచులకు అయితే సరిపోతుంది. 2 ఇంచులు ఉందండి నాకైతే ఇది. నాకు అటు 3 ఇటు 3 మొత్తం 6 పెడుతున్నానండి. నేను 6 అయితే కట్ చేసుకుంటున్నా, సేమ్ మెజర్మెంట్స్తోనే 6 కట్ చేసుకుంటున్నా. కానీ ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా, అంటే కట్ చేసి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు మనం డాట్ వేసేటప్పుడు డాట్ అయితే ఎలా వేసుకోవడానికి పట్టుకుంటామో సేమ్ అదే విధంగా పట్టుకోవాలండి. ఇక్కడ ఫస్టే మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. కింద ఒక 1 ఇంచ్ వరకు వదిలేసుకొని అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి 1 ఇంచ్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఇక్కడ ఫ్రంట్ అంటే మన రైట్ సైడ్ మీద మార్కింగ్ కూడా చేసుకోండి. ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్ పెడుతుంటాం కదా, డాట్ అనేది ఇట్లా మనం నాడ అనేది ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకునే దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఆ ఖర్చు అంతా మనకి డాట్ లోపలికి వెళ్ళిపోవాలండి, ఓకేనా. మనకి ఇన్విజిబుల్గా కనిపిస్తుంది ఇట్లా పెడితే. రాంగ్ సైడ్ వైపు కూడా మనకి ఖర్చు అనేది కనిపించదండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని సగానికి ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని మనం మార్కింగ్ చేసిన దగ్గర పెట్టేసుకొని దాని మించి ఇట్లా కుట్టుకుంటూ రావాలి, ఓకేనా. ఒక పావించన్న లోపలికి పోవాలండి, అలా అయితేనే మనకి పిగిలదనమాట క్లాత్. బొందబెట్టి లాగినప్పుడు కూడా మనకి పిగలదు క్లాత్ అనేది. లాస్ట్కి వచ్చేసరికి ఇట్లా క్రాస్గా వచ్చేసేయండి, ఓకేనా. ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. డబల్ స్టిచ్చెస్ వేసుకోండి, లేదంటే మనకి ఊడిపోతాయి. నేనైతే 2 సైడ్స్ ఇలా వేసుకున్నాను, ఓకేనా. ఒకటి ఉక్స్ పట్టి ఒకటి కాజా పట్టి అండి.
దానికంటే ముందు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర ఇట్లా కరెక్ట్ పెట్టేసుకొని సైడ్ జాయింట్ సైడ్ కింద ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ క్రాస్గా కట్ చేసుకోండి. డాట్ దగ్గర నుంచి బ్లౌజెస్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా. ఇప్పుడైతే నేను ఉక్స్ పట్టి వేస్తున్నానండి. అది కూడా రైట్ సైడ్ వైపు పెట్టాను చూడండి. క్లాత్ అనేది 2 ఇంచెస్ విడ్త్తోని హైట్ వచ్చేసి మనకి ఉక్స్ పట్టిది ఎంత హైట్ ఉంటే అంత హైట్ కన్నా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. పైన నెక్ దగ్గర ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలండి ఇది. ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఒక ఫోల్డింగ్ చేసి మరలా ఇంకో ఫోల్డింగ్ చేసినప్పుడు మనకి లైనింగ్ మొత్తం బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలన్నమాట. మనం ఉక్స్ పట్టి కాజాపట్టి బ్లౌజెస్కి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా ఉంటుందండి. ఓకేనా? పైన రఫ్ ఇవ్వండి, రఫ్ ఇస్తేనే స్ట్రాంగ్గా ఉంటుంది. కింద ఎడ్జెస్ కరెక్ట్ పెట్టి కట్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ పార్ట్కి కాజాపట్టి అండి. కాజాపట్టి కోసం నేను ఒక 2.5 ఇంచులు 3 ఇంచుల వరకు అయితే తీసుకున్నాను. 3 ఇంచులు అయితే తీసుకున్నానండి, ఎందుకంటే లైనింగ్ లేదు నాకు. ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇట్లా కుడుతున్నాను అనమాట. డబల్ ఫోల్డింగ్ చేసుకొని కుడుతున్నానండి, ఎందుకంటే నాకు లైనింగ్ లేదు ఇక్కడ. మన క్లాత్ స్టిఫ్గా ఉండాలి కదా కాజాపట్టి కోసం, అందుకే డబల్ ఫోల్డింగ్ చేశాను అనమాట. ఇక్కడ కాజాపట్టి వచ్చేసి నేను రైట్ సైడ్ నుంచి జాయిన్ చేశాను కదా, అలా కాకుండా రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేయాలండి. మళ్ళీ నేను ఇప్పేసాను అనమాట. ఇప్పుడు రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేసుకొని రైట్ సైడ్ వైపుకి తిప్పేసుకున్నానండి. ఓకేనా? మామూలుగా కాజాపట్టి ఉక్స్ పట్టి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా బ్లౌజెస్కి ఎలా వేస్తామో అలాగే అండి. ఓకేనా? కింద ఎడ్జెస్కు ఈక్వల్ కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కింద నడుం దగ్గర పట్టి అయితే అతికేసుకోండి. బ్లౌజెస్కి నడుం పట్టి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా పావించు మార్జిన్తోనే కుట్టేసుకోండి. అది కూడా రైట్ సైడ్ వైపు నుంచి జాయిన్ చేసుకున్న పీస్ చూడండి. ఇది రాంగ్ సైడ్ వైపుకి తిప్పేసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర మనం కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇట్లా ఓపెన్ చేసుకొని మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి పై వైపున మనకి లైనింగ్ అనేది కనిపించకూడదు. మనకి ఎమ్మింగ్ అవసరం లేదండి, కింద కుట్టే వేసేసుకోండి, చిన్నపిల్లలే కదా. ఇప్పుడు వచ్చేసి సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నెక్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకోండి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని కింద ఒక 1 ఇంచు వరకు కలిపి కుట్టేసుకోండి. 2 పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ రెండు ఒక 1 ఇంచు వరకు హైట్ కలిపి కుట్టేసుకోండి. ఇక్కడ జిప్ అయినా పెట్టేసుకోవచ్చు, కాకపోతే జిప్పు పెట్టుకుంటే మళ్ళీ ఫెయిల్ అయింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని నేను ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుంటున్నానండి. ఇక్కడ మనం జిప్ వేసుకున్నా ఈజీగానే ఉంటుంది, కాకపోతే అది పెట్టా తీయ పెట్టా తీయ ఊసిపోయింది అనుకో మళ్ళీ స్టిచ్చింగ్ ఇప్పి కుట్టడం అంతా పెద్ద రిస్క్ కదా, అందుకని నేను ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్కి కూడా పట్టి వేసేసుకొని నడుము పట్టి ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుంటున్నానండి. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయి, రాంగ్ సైడ్ అనేవి పైన కింద ఉన్నాయండి. మనకు హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి కుట్టుకోవడం కూడా. ఒక హాఫ్ ఇంచు విడుతుతోని కుట్టేసుకోండి, రఫ్ ఇచ్చుకోండి. నెక్ దగ్గర కరెక్ట్ పట్టుకోండి, ఒకటి ముందుకు ఒకటి వెనకకి పోకుండా కరెక్ట్ పెట్టుకొని రఫ్ ఇచ్చుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు మనం హ్యాండ్స్కి కుట్టుకోవాలన్నమాట. హ్యాండ్స్ అనేవి ఇక్కడ హ్యాండ్స్కి నేను లైనింగ్ వేయడం లేదండి, నాకు లైనింగ్ అయితే లేదు. మెయిన్ పీస్ని డబల్ ఫోల్డింగ్ చేసి కుడుతున్నానండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది బ్యాక్ సైడ్ వైపుకు పెట్టుకొని బ్యాక్ సైడ్ వైపే కుట్టుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కొంచెం రెడీమేడ్ లుక్ వస్తుంది ఇలా వేసుకుంటే, భుజాల దగ్గర ఉబ్బెత్తుగా లేకుండా బాగుంటుంది ఇట్లా కుట్టేసుకుంటే. ఇక్కడ మనకి ఏమన్నా ఎక్స్ట్రా వస్తే కట్ చేసుకోండి లాస్ట్కి ఇట్లా, ఓకేనా. ఇప్పుడైతే హ్యాండ్స్ కుట్టుకుందామండి. హ్యాండ్స్ కోసం అయితే నేను చూడండి పొడవు వచ్చేసి అంటే క్లాత్ విడత వచ్చేసి నేను ఒక 22 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ హైట్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నానండి. అంటే లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి హ్యాండ్స్ కోసం ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. రాంగ్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయండి చూడండి, ఓకేనా. ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక పావించు మార్జిన్తో కుట్టుకోండి. ఇక్కడ నాకు లైనింగ్ లేదు, అందుకని నేను స్టిఫ్గా ఉండడం కోసం ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసుకొని కుడుతున్నాను. ఇప్పుడు నేను ఫస్ట్ కుట్టేది ఒక హ్యాండ్కి, సెకండ్ పీస్ వచ్చేసి ఇంకో హ్యాండ్కి అనమాట. క్లాత్ విడత వచ్చేసి 22 ఇంచెస్ తీసుకున్నాను. క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువైనా తీసేసుకోండి, కుర్చీలు పెడతాం కాబట్టి మనకేం కాదు. ఇక్కడ క్లీన్గా ఎడ్జెస్ అనేవి క్లీన్గా కట్ చేసుకోండి. సెకండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టి ఇట్లా ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. ఇది కూడా సేమ్ అదే విధంగా రాంగ్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని టక్ ఇచ్చుకోండి. మిడిల్కి, షోల్డర్ మిడిల్కి మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది తర్వాత.
ఈ కుర్చీలు కూడా మనకి హ్యాండ్ చుట్టూ ఎంత ఉందో అంత రావాలన్నమాట. కుర్చీలు పెట్టిన తర్వాత అట్లా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోండి. నేను ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ వదిలేసుకొని కుడుతున్నా, అంటే ఫ్రిల్స్ పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ నేను ఫ్రిల్స్ పెట్టుకొని చూసుకుంటే నాకు కొంచెం క్లాత్ అనేది తక్కువైందండి. అందుకని అటొక ఫ్రిల్ ఇటొక ఫ్రిల్ ఇప్పి మళ్ళీ జాయిన్ చేసుకున్నాను హ్యాండ్స్కి. ఓకేనా? మీరు కూడా అట్లా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. మనం కుట్టింది కరెక్ట్ సరిపోతుందని ఏమి ఉండదండి. మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆమ్ రౌండ్ లూజ్కి మనం మొత్తం front back shoulders join చేసుకున్నాం కదా, మనం హ్యాండ్కి పెట్టి చూసుకోవాలండి. ఇప్పుడు మిడిల్కి టక్ ఇచ్చుకున్నాం కదా ఇందాక, ఇక్కడ ఆ మిడిల్కి ఇలా పట్టేసుకొని చూసుకోండి. నాకు కొంచెము ఫ్రిల్ అనేది తక్కువైంది, అయితే అటొక ఫ్రిల్ ఇటొక ఫ్రిల్ ఇప్పేసుకున్నానండి నేను. ఓకేనా? ఇట్లా చూసుకొని మీరు కుట్టుకోవాలన్నమాట. లేదనుకుంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. మీరు ముందే చెక్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ కుట్టిన తర్వాత తిప్పాల్సిన పని అయితే ఉండదు. ఒకసారి ఇలా చూసుకోండి. ఇప్పుడు నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, ఇంకో చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసుకుంటానండి. ఇట్లా చూసేసుకోండి మీరు కూడా. నేను 2 సైడ్స్ ఇప్పేసానండి, అటొక ఫ్రిల్ ఇటొక ఫ్రిల్ అనేది. ఇప్పుడు నాకు మొత్తం కరెక్ట్గా పెట్టేసుకొని ఇప్పుడు కుట్టుకుంటున్నాను, హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటున్నానండి. చాలా బాగుందండి క్రాప్ టాప్ అయితే. పిల్లలకి మంచి లంగా ఓణి వేసినప్పుడు యూజ్ అవుతుంది. ఇంకో బ్లౌజ్ వచ్చేసి పట్టు లంగా మీదకి యూజ్ అవుతుంది. మనకి 2 in 1 type అనమాట. ఒక పట్టు లంగా కిందికి 2 బ్లౌజెస్, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అట్లా మోడల్ మార్చుకుంటూ వేసుకోవచ్చండి. మిషన్ మీ ఇంట్లో ఉంటే మీరే కుట్టేసుకోవచ్చు అనమాట. మొత్తం 2 సైడ్స్ ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత డబల్ కుట్టేసేసుకోండి. 2 హ్యాండ్స్ ఇలాగే జాయిన్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఖర్చు అనేది అంటే ఇప్పుడు ఖర్చు అర్థమవుతుందా? ఖర్చు అనేది బాడీ పార్ట్ ఉంది కదా ఇక్కడ ఫ్రంట్ వైపు, ఇటు సైడ్ అంటే మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఖర్చు అనేది వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకోండి. నెక్ దగ్గర కొంచెం ఏమంటారు సారీ ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసాం కదా, అక్కడ కుట్టు అనేది టాప్ స్టిచ్ చేసేసుకోండి. ఖర్చు మన లెఫ్ట్ హ్యాండ్ వైపు పెట్టేసుకోవాలన్నమాట ఖర్చు. అట్లా పెట్టుకుంటే మనకి హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు బయటికి కనిపించదండి, పిల్లలు వేసుకున్నా కానీ కుచ్చుకోకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు 2 హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత మనం సైడ్ జాయిన్ చేసుకోవాలండి. పాప మెజర్మెంట్స్ బట్టి సైడ్ జాయిన్ చేసుకోండి. నేనైతే అందాదా జాయిన్ చేస్తున్నా, పాప పర్సనాలిటీ బట్టి నేను జాయిన్ చేసుకుంటున్నాను. మీరైతే కొలుచుకొని జాయిన్ చేసేసుకోండి.
ఓకేనా? నేను ఖర్చు కోసం 2 ఇంచెస్ పెట్టాను కదా, అదే ఖర్చు ఇక్కడ లాస్ట్ నుంచి పెట్టామనుకోండి ఎగ్జాక్ట్ మార్కింగ్ వచ్చేస్తుందండి మనకి. ఇట్లా కరెక్ట్గా పట్టేసుకొని కింద కూడా ఇట్లా కరెక్ట్గా పట్టుకోండి, రఫ్ ఇచ్చుకోండి. మీకు ఎన్ని కుట్లు కావాలంటే సైడ్కి అన్ని కుట్లు వేసేసుకొని లాస్ట్ కూడా ఒక కుట్టు కుట్టుకొని ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకోండి. ట్రిమ్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, పిల్లలకు కుచ్చుకోకుండా ఉంటుంది. ఇట్లా రఫ్ ఇచ్చుకోండి. చాలా బాగుంది కదా అండి, నాకైతే చాలా చాలా నచ్చింది ఈ బ్లౌజ్ వచ్చేసి. దీని కిందికి నేను లంగా ఎలాస్టిక్ వేసి కుట్టానండి. అంటే ఏ సైజుకి ఎంత ఎలాస్టిక్ వేయాలి, ఎంత క్లాత్ పెడితే ఎంత ఎలాస్టిక్ వేయాలి అనేది క్లియర్గా చెప్పానండి. మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఎంత బాగా వచ్చేసిందో చూడండి అసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ నాడలు పెట్టుకోవాలి, చూపిస్తాను చూడండి. నాడ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి దూరదు కదా, మనం ఒక సూది తీసుకొని ఇట్లా మనం ఎక్కించుకున్నాం అనుకోండి, ఈజీగా మనకి లోపలికి దూరిపోతుంది. నేను ఆ థ్రెడ్కి ఆ నాడకి సూది ఎక్కించుకొని ఇట్లా పెట్టుకుంటాను అనమాట. పెట్టే విధానం కూడా చూడండి ఎలా పెడుతున్నానో. మనకి షూకి లేస్ ఎలా కట్టుకుంటామో సేమ్ అదే విధంగా లోపలికి ఎక్కించుకోవాలన్నమాట. మస్తు లుక్ వచ్చింది కదండి, చాలా చాలా బాగుంది. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకో 5-6 డ్రెస్సులు కుట్టమని చెప్పారు. ఈ క్లాత్ నన్నే తెచ్చి కుట్టమని చెప్పింది, నేనే తెచ్చి కుట్టానండి క్లాత్ అనేది. చాలా బాగుంది కదండి అసలు, మస్తు నచ్చింది నాకైతే ఇది. మా పాప ఏజ్ కూడా ఇదే అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. చూడండి, కింద మనం నాడలు ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చేసిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి. చూడండి, నేను ఒక్క లెహంగాకి 2 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశానండి. దీనికి సంబంధించిన cutting and stitching video post చేశానండి. ఎవరికైనా